Friends, welcome to Delta News. Amaravati outer ring రోడ్డుకు సంబంధించి ఇప్పటికీ కొన్ని గ్రామాల సర్వే నంబర్ల గురించి వివరించాను. ఈరోజు నేను దుగ్గిరాల మండలంలోని ఈమని గ్రామం యొక్క సర్వే నంబర్లు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఈమని గ్రామంలో రీసర్వే పూర్తి కానందున ఇక్కడ సర్వే నంబర్లు ఉంటాయి. నేను ఈ కింద వివరించే సర్వే నంబర్లో ORR కింద ప్రభుత్వం భూసేకరణ చేయనుంది. సర్వే నంబర్ 1367, సర్వే నంబర్ 1368, 1382, 1383, 1384-1, అలాగే సర్వే నంబర్ 1384-2, 1384-3, 1384-4, 1384-5, 1385, 1386, 1389, 1390, 1391, 1394, 1395, 1465 2C2, 1466, 1467 1A, 1467 1B, 1467-2, 1468 1A, 1468 1B, 1468-2, 1469, 1470, 1471, 1472, 1473, 1476, 1479, 1480, 1481, 1482, 1485, 1489 B1, 1489 B2, 1490-1, 1490-2, 1490-3, 1490 4A, 1490 4B, 1490 5A, 1491-A, 1491-B, 1497, 1498, 1499-A, 1499-B, 1500, 1501, 1502, 1503, 1504, 1505A, 1505B, 1526, 1527, 1528-A, 1528-B, 1529, 1530, 1531 survey నెంబర్లో భూసేకరణ చేయనున్నారు. అలాగే సర్వే నెంబర్ 1532, 1533, 1534, 1535, 1536, 1537, 1538 బిలో ప్రభుత్వం భూములను సేకరించనుంది ORR కింద. ఫ్రెండ్స్, ఇది ORR కింద ఈమని గ్రామంలో భూసేకరణ చేయనున్న భూముల సర్వే నెంబర్ల వివరాలు.